Secunderabad station మనం వచ్చాము. Secunderabad స్టేషన్ ఫస్ట్ మనం A2 బోగీల దగ్గర ఉన్నామండి. మన kaasi యాత్ర స్టార్ట్ అయింది. kaasi నుంచి Secunderabad నుంచి kaasi అనమాట. ఇది Secunderabad DhanapurExpress. ఇది వీక్ డైలీ ఉంది ట్రైన్. ఇది Secunderabad DhanapurExpress కరెక్ట్గా ఈ టెంపుల్ దగ్గర ఆగింది. Okay, A2 DhanapurExpress, Secunderabad Danapur Express 12791. మీకు ఇది డైలీ ఉంటుంది ట్రైను. సో ఇదనమాట. కానీ క్రౌడ్ చాలా బీభత్సంగా ఉంటారు ఈ ట్రైన్లో, అసలు చాలా దారుణం అనమాట. మనం ప్రయాగ్రాజ్ స్టేషన్ చేరుకున్నామండి. సో ఆల్మోస్ట్ 12 అవర్స్ అయిందండి మనం ప్రయాగ్రాజ్ మీన్స్ Secunderabad వదిలి. సో నిన్న 9కి ఎక్కితే ఇవాళ మార్నింగ్ ఆల్మోస్ట్ 10 o'clock టైంకి ప్రయాగ్రాజ్, 10:30కి ప్రయాగ్రాజ్ రీచ్ అయ్యాము. ఇది kaasi కి ముందు వచ్చే స్టేషన్ అనమాట. ప్రయాగ్రాజ్ వారణాసికి ముందు, బెనారస్కి వచ్చే ముందు స్టేషన్ ఇది ప్రయాగ్రాజ్ స్టేషన్. చాలా పెద్ద జంక్షన్ అండి ఇది, మీరు చూడొచ్చు స్టేషన్ అంతా. సో ఇది ప్రయాగ్రాజ్ జంక్షన్. ప్రయాగ్రాజ్ జంక్షన్ చూసారు కదా. మనం నిన్న 9:25కి మనం hyderabad లో ఎక్కితే Secunderabad స్టేషన్లో DhanapurExpress మార్నింగ్ 10 o'clockకి ఇక్కడికి వచ్చాము ప్రయాగ్రాజ్ జంక్షన్కి. One of the biggest junction ఇది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ ట్రైన్ 20 minutes ఆగుతుందండి చెప్తున్నారు. ఓకే, సో స్టేషన్ ఇట్లా ఉంటుంది ప్రయాగ్రాజ్ ఇది. ఇక్కడ నెక్స్ట్ స్టేషన్ వచ్చి నెక్స్ట్ మెయిన్ జంక్షన్ వచ్చి వారణాసి, అక్కడ మనం దిగాలి. అక్కడ నుంచి మన kaasi యాత్ర అంతా స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, సో ఇక్కడ వేరే ముంబై, ఇక్కడ నుంచి ప్రయాగ్రాజ్ జంక్షన్ లోకమాన్య తిలక్ అంటే ముంబై ప్రయాగ్రాజ్ ఇది ఎక్స్ప్రెస్ ఏదో చూడొచ్చు మీరు. ఓకే, సో ఇది ప్రయాగ్రాజ్ జంక్షన్ అండి. ఇక్కడ నుంచి ట్రైన్ యాక్చువల్ రిటర్న్ వెళ్తుంది, అంటే ఇంజిన్ చేంజ్ అవుతుంది. ఇక్కడ ఒక 20 minutes ఆగింది ట్రైన్. ఇక్కడ నుంచి మనకి బ్యాక్ సైడ్ వెళ్తుంది మేడం, అంతా రిటర్న్ రివర్స్లో వారణాసి వైపు వెళ్తుంది. ట్రైన్ డైరెక్షన్ చేంజ్ అవుతుంది యాక్చువల్. సో ఇది Trivenisangam దగ్గర గంగా, సరస్వతి, జమున మూడు నదులు కలుస్తాయండి. ఇది సో ప్రయాగ్రాజ్ దగ్గర ఇది ఒక Trivenisangam, ఇక్కడ దగ్గరలోనే కలుస్తాయి. ఇది ఒక one of the river this one Ganga నది. ఇది కొత్తగా ఏదో కడుతున్నట్టున్నారు, రైల్వే బ్రిడ్జ్ కడుతున్నట్టున్నారు, చూడొచ్చు. సో గంగా నది ఇది. ఎదుర కొంచెం ఇక్కడ నుంచి ఇలా కొంచెం ఒక కొన్ని కిలోమీటర్స్ ఎదురుకి వెళ్తే అక్కడ గంగా జమున. రేపు మేము కవర్ చేస్తాం. ఇది డే 1లో ఉన్నాం ఇలా, రేపు ఇది కవర్ చేస్తాం మనం.
మనం జస్ట్ బెనారస్ స్టేషన్ దాటి వారణాసి టువర్డ్స్ వారణాసి వెళ్తున్నామండి ఈ ట్రైన్ జర్నీలో. So finally after almost 30 hours we reached Secunderabad to Banaras. So Banaras దాటిన తర్వాత మనకి వారణాసి స్టేషన్ వస్తుంది, సెకండ్ స్టేషన్. దాని తర్వాత kaasi స్టేషన్ వస్తుంది. సో వరుసగా బనారస్ స్టేషను, దీన్ని బనారస్ని పహలే మడవాటి అనేవారు. Now change it, they are calling it is Banaras. So ప్రస్తుతం మనం వారణాసి వచ్చేసామండి. ఇది వారణాసి, ఇది ఓకే. సో వారణాసి స్టేషన్ అనమాట. సో మనం బనారస్ స్టేషన్ దాటిన తర్వాత వారణాసి స్టేషన్. ఇక్కడ నుంచి మనం టెంపుల్కి వెళ్తున్నాము. మేము ఒక క్షత్రియ సత్రంలో రూమ్ బుక్ చేసుకున్నాం. అక్కడి నుంచి మీకు kaasi అంతా చూపిస్తాం.
ప్రస్తుతం మనం వారణాసి స్టేషన్ దగ్గర ఉన్నామండి. మనం వచ్చేసాము Secunderabad నుంచి. నిన్న మార్నింగ్ 9:25కి మనం Secunderabad లో స్టార్ట్ అవుతే ఇప్పుడు 1:30 కల్లా మనం ఇక్కడ రీచ్ అయ్యామండి. kaasi వారణాసి వచ్చాము. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఉందండి. ఇది వారణాసి జంక్షన్ వచ్చి ఇప్పుడు మీరు చూస్తుంది ఇది స్టేషన్ వారణాసి జంక్షన్. కానీ దీని ముందు బనారస్ స్టేట్ వస్తున్న, అంతకుముందు మనవాడేది అనేవారు. సో బనారస్ తర్వాత వారణాసి జంక్షన్ వస్తుంది. దీని తర్వాత వారణాసి స్టేషన్ కూడా వస్తుంది, అంటే దాని తర్వాత kaasi వస్తుంది. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీరు దిగవలసిన ప్లేస్ వారణాసి జంక్షన్. ఇక్కడ నుంచి మేము క్షత్రియ ధర్మ సత్రంకి వెళ్తాము. అది సోలార్పురలో ఉందంట. అక్కడ ఇక్కడ నుంచి ఆటోకి 100 రూపీస్ తీసుకుంటారు. అంటే టెంపుల్కి ఇక్కడ నుంచి ఆటోకి వెళ్ళాలంటే 100 రూపీస్ తీసుకుంటారు. సో ఇదే అనమాట. సో ఇది స్టేషన్ వచ్చేసి kaasi బనారస్ వారణాసి జంక్షన్, ఇదంతా కూడా ఇది స్టేషన్ అనమాట. ఓకే, ఇక్కడ నుంచి ఆటోస్ అయినా దొరుకుతాయి, రిక్షాస్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు ఇదంతా కూడా. ఓకే, ఇది వచ్చేసి స్టేషన్. ఫస్ట్ టైం అండి ఇక్కడ రావటం. ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ టైం రావటం ఇక్కడ. So oldest city in India. So చాలా చాలా బాగుంది, చూసారు కదా. సో మీకు కంటిన్యూస్గా kaasi explore చేస్తాను. So keep watching our videos. Thanks for watching. Please like, share and subscribe.